ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమ. ఓం నమ శివాయ శివాయ గురువే నమ. క్రీం మహాకాళికాయ నమో నమ. ద్రాం దత్తాత్రేయాయ నమ. జయ గురు దత్తాత్రేయాయ నమో నమ. ఋషిభ్యో మునిభ్యో ఋషిభ్యో మాతృభ్యో పితృభ్యో నమో నమ. జయ గురు దత్తాత్రేయాయ నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని. మీకంతా కూడా జ్యోతిష్య సంబంధమైన విషయాలన్నీ కూడా మాస ఫలితాలు విశ్లేషాత్మకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా వివిధ స్థానాల్లో మారడం వల్ల, ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల గోచారరీత్యా గోచార చక్రవశాత్తు గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, ఏం పరిహారం చేసుకుంటే కనుక గ్రహదేవతలు ప్రీతికరంగా దోష నివారణం అంతా కూడా చేసుకుంటే కనుక శీఘ్రంగా అష్టైశ్వర్య యోగము, భోగభాగ్యాలు, రాజ్య సంపద, ధనాదాయం పెరగడానికి, వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఏం పరిష్కారాలు ఆచరించాలి అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రం అనేది మానవాళికి అంతా కూడా ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే. ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా కొన్ని గ్రహాలు ప్రధానంగా చూసుకుంటే కొన్ని గ్రహాలంతా కూడా నెల రోజులకి మారుతాయని చెప్పేసి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాయి. కొన్ని గ్రహాలు అయితే కనుక ఆ యొక్క పద్దెనిమిది నెలలకి మారుతాయని చెప్పేసి, మరియు కొన్ని గ్రహాలు అయితే కనుక సంవత్సరం రోజులు మారుతాయని చెప్పేసి, కొన్ని గ్రహాలు అయితే కనుక ప్రధానంగా చూసుకుంటే రెండున్నర సంవత్సరాలకు ఒకసారి కనుక మారుతూ ఉంటాయని చెప్పేసి, మళ్ళీ కొన్ని గ్రహం అయితే కనుక రెండున్నర రోజులకు ఒకసారి మారుతూ ఉంటుంది. ఇట్లా గ్రహ యొక్క స్థితిగతి కలియికంతా కూడా చూసుకుంటే ఈ గ్రహాల యొక్క ఖగోళ శాస్త్రంలో వాటి ప్రభావం అంతా కూడా మానవాళి మీద ఉంటుంది. తద్వారా పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం బట్టి, పూర్వజన్మలో చేసుకున్న పుణ్యాన్ని బట్టి మనకొచ్చే సంపదన, ఆయుధ ఆదా ఆదాయము మరియు ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనయోగం సిద్ధించాలి అంటే కనుక అక్టోబర్ నెలలో, విశేషంగా అక్టోబర్ నెలలో ధనత్రయోదశి మరియు దీపావళి రోజున, ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో వచ్చే అమావాస్య రోజున ఈ యొక్క మహాలక్ష్మీదేవి ఆరాధన, ఈ యొక్క ధన్వంతరి జయంతి అంతా కూడా వస్తుంది. మళ్ళీ ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే చతుర్థి రోజున మాస శివరాత్రి రోజున ధన్వంతరి జయంతి, మరియు ఇక్కడ త్రయోదశి ధన్వంతరి జయంతి రెండు కలిపి వస్తున్నాయి. మరియు ఒక ప్రదోషవ్రతం సమయంలో అంతా కూడా ప్రధానంగా సాయంకాల వేళలో ఎప్పుడైతే కనుక త్రయోదశి అనేది సంభవిస్తుందో ఆ సమయంలో అంతా కూడా చూసుకుంటే ద్వాదశి త్రయోదశి సమయంలో అంతా కూడా ఈ యొక్క ధనత్రయోదశి అంటారు. దాన్ని ఆ సమయంలో అంతా కూడా లక్ష్మీ కుబేర వ్రతం అనేది ఆచరిస్తూ ఉంటారు. లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరించడం వల్ల అఖండమైన ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది.
అదృష్ట యోగం కలిసి వస్తుంది. ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అసలు కుబేరుడి యొక్క చరిత్రని వినడం మాత్రం చేతనే ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే యక్షాధీశుడు ఆయన కుబేరుడంతా కూడా యక్ష లోకానికంతా కూడా అధిపతిగా ఉంటారు. పరమేశ్వరుడికంతా కూడా ప్రియమైన మిత్రుడిగా ఈ యొక్క తపస్సు చేసుకున్న మాత్రం చేతనే ఈ యొక్క కుబేరుడంతా కూడా ఈ అలకాపురానికంతా కూడా రాజ్యాన్ని పొందే విధంగా అనేది ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఆ బ్రహ్మ వంశానికి చెందిన కుబేరుడంతా కూడా రావణ బ్రహ్మకంతా కూడా సోదరుడిగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అంటే అగ్రజుడిగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రావణ బ్రహ్మకంతా కూడా అన్నయ్యగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా బ్రహ్మవంశానికి చెందినవాడు కావున ఈ యొక్క కుబేరుడంతా కూడా పూర్వజన్మ ఇతిహాసంలో అంతా కూడా పరమేశ్వరుడికి ఈ యొక్క ఒక్క రాత్రి పూట పూజ చేసిన మాత్రం చేతని తనంతా కూడా కుబేరత్వాన్ని పొందాడు. ప్రధానంగా చూసుకోవడం అనేది కుబేరుడు అని చెప్పేసి అంటే కనుక అనంతమైన ధనాదాయాన్ని ఇచ్చే దేవత, నవనీతులకంతా కూడా అధి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది. సాక్షాత్ మహాలక్ష్మికంతా కూడా ఈ యొక్క అధిష్టాన దేవతగా అంటే మహాలక్ష్మినంతా కూడా ఏ సమయంలో ఎవరికి ఎంత డబ్బు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఏ సమయంలో ఏ మానవుడికంతా కూడా ధనం ఏ రకంగా సంపాదిస్తే కనుక ఏ రకంగా ఎంత ధనం అయితే మనకి పంపించాలి, ఎంత ధనం అయితే ఇంత ధనయోగం ఈ యొక్క మానవుడికి ఉంది జాతకరీత్యా, లేదు ఈ యొక్క గోచారరీత్యా కానీ ఈ యొక్క ధనయోగం ఉన్నది, ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఎంత ధనయోగం ఉన్నది, ఆ ధనయోగాన్నంతా కూడా ప్రసాదించేది కుబేరుడు అన్నమాట. సాక్షాత్ కుబేరుడు అంతా కూడా వెంకటేశ్వర స్వామి వారికి అంతా కూడా అప్పు ఇచ్చాడని చెప్పేసి మనకి ఈ యొక్క స్కంద పురాణంలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది. వెంకటేశ్వర చరిత్రలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కుబేరత్వం అనేది ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ కుబేర యోగాన్నంతా కూడా ప్రధానంగా ఐదు గ్రహాలు యోగకరంగా ఉండాలి. దీనికంతా కూడా లక్ష్మీ కుబేర యోగం సిద్ధించాలి అంటే కనుక శుక్రుడు జాతకంలో యోగకరంగా ఉండాలి. మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా మెండుగా లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు, చంద్ర భగవానుడు, బృహస్పతి మరియు ఇక్కడ శనీశ్వరుడు, ఈ యొక్క గ్రహాలంతా కూడా అత్యంత యోగకరంగా ఉంటాయి కనుక రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా ద్వితీయ స్థానము, పంచమ స్థానము, అష్టమ స్థానము, ప్రధానంగా చూసుకుంటే దశము, నవమము, ఏకాదశ స్థానాలంతా కూడా అదృష్ట యోగాన్ని, అష్టైశ్వర్య యోగాన్ని, రాజయోగాన్ని, భోగభాగ్యమైన జీవితాన్ని ఇచ్చే స్థానాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క స్థానాలంతా కూడా చూసుకోవడం వంశాభివృద్ధికి కారణమైన స్థానాలంతా కూడా ఇది విపరీత రాజయోగాన్ని ఇచ్చే స్థానంగా చెప్పబడుతుంది. భోగభాగ్యమైన జీవితం, రాజ్య సంపదలు, అదృష్ట యోగము, ఐశ్వర్యయోగం సిద్ధించడానికి ఈ స్థానాలు కనుక మంచి గ్రహాలు ఉచ్చ స్థానాల్లో ఉండి శుభవీక్షణగా ఉంటే కనుక పాపగ్రహాలతో రాహుకేతుతో పాటు కలవకుండా ఈ యొక్క జాతకరీత్యా మీకంతా కూడా శుభయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటే కనుక శుభవీక్షణ, శుభగ్రహాల యొక్క శుభస్థానంలో శుభవీక్షణ ఉంటే కనుక మీకు రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ధనత్రయోదశి రోజున ఎటువంటి ఫలితాలు వస్తాయి, ప్రధానంగా మీరు చేసుకునే వ్రత విధానంలో కానీ, ప్రతినిత్యం కూడా చేసుకునే ఈ యొక్క పూజా విధానంలో కానీ ఎటువంటి పూజ అధికారాలు చేసుకోవడం వల్ల, పూజాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది. ధనత్రయోదశి రోజున విశేషంగా ఆశ్వేత మాసంలో వచ్చే ధనత్రయోదశి రోజు అఖండమైన పుణ్యప్రాప్తి కలిగిస్తుంది. వ్యాపార స్థానంలో ఎటువంటి మార్పులు చేసుకోవాలి అనేది తెలుసుకోవడం జరుగుతుంది. విపరీతంగా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి, అదృష్టయోగం కలిసి రావడానికి మరియు అనంతమైన అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, మహాలక్ష్మి స్థిరనివాసంగా ఉండడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా విశాలమైన ధన సంపదకంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటావు, నవనిధులకంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటావు, నాకు ప్రీతికరమైన మిత్రుడిగా ఉంటావు. కావున నువ్వంతా కూడా హిమాలయాలకంతా కూడా సమీపంలో, అంటే ఎక్కడైతే పరమేశ్వరుడు కైలాస ప్రాంతంలో నివాసంగా ఉంటారు, కైలాసం నుంచి మనకెంత కూడా సమీపంలో ఉండేది అలకాపురి నగరం అని చెప్పేసి అంటారు అన్నమాట. ఈ యొక్క పరమేశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా ఉంటారు. కావున ఈ యొక్క నవనీతులకు అధిపతి అయిన ఈ యొక్క కుబేరుడి యొక్క చరిత్ర అంతా కూడా వినడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది, విపరీత ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కుబేర చరిత్ర అంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవాలి, అదృష్టయోగం సిద్ధిస్తుంది. తద్వారా మీకంతా కూడా రాజ్య సంపదలు సిద్ధించడానికి ఈ యొక్క యక్షాధీశుడైన కుబేరుడంతా కూడా అఖండమైన ధనాదాయం ఇచ్చే దేవతగా, ప్రధానంగా మహాలక్ష్మి అనుగ్రహం కావాలి అంటే కుబేరుడి యొక్క అనుగ్రహం కావాలి, కుబేరుడి యొక్క పూజ కూడా చేయాలి, లక్ష్మీనారాయణ పూజ ఆచరించాలి. దీపావళి రోజున షట్కాలంలో అంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన, విష్ణుమూర్తి ఆరాధన, పరమేశ్వరుడి ఆరాధన విపరీతంగా చేస్తూ ఉండాలి. ప్రధానంగా షట్కాలంలో ఎవరైతే కనుక ఈ ఒక్క అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటారు, షట్కాలాలు అని చెప్పేసి అంటే ప్రాతకాలంలో లేచిన తర్వాత ఒక ఈ యొక్క మూడున్నర నుంచి ఐదున్నర లోపల, లేదు ఐదు గంటల నుంచి ఆరున్నర లోపల ఇది ఒక ప్రాతకాలంలో అంతా కూడా పూజ ఆచరించుకోవడం. మళ్ళీ తొమ్మిది గంటల నుంచి పది గంటల లోపల కానీ, పది పదకొండు గంటల లోపల కానీ, మళ్ళీ పన్నెండు పన్నెండు గంటల నుంచి మధ్యాహ్న కాలంలో అంతా కూడా అపరాహ్న కాలం మించకుండా పూజ ఆచరించడం. మళ్ళీ సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరున్నర లోపల పూజ, మళ్ళీ రాత్రి పూట నిశిరాత్రి పూజ అంటారు దీన్నంతా కూడా. రాత్రి వేళలో ఎనిమిదిన్నర నుంచి పన్నెండున్నర లోపు పూజ ఆచరించడం, ఇటువంటి షట్కాల పూజ అనేది ఉంటుందన్నమాట. నిశిరాత్రి పూజ అంటారు దీన్నంతా కూడా. షట్కాల పూజనంతా కూడా మహాలక్ష్మీదేవికి ఆచరించడం వల్ల అనంతమైన ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మీదేవికి ప్రీతికరంగా రోజా పూలతోటి, మల్లె పూలతోటి మరియు ఈ యొక్క తామర పూలతోటి, కలువల పూలతోటి అంతా కూడా మహాలక్ష్మీదేవి పూజ చేయడం వల్ల విపరీతంగా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం సిద్ధిస్తుంది, ఆకస్మికంగా ధనయోగం సిద్ధిస్తుంది. గోచారీత్యా మీకంతా కూడా ఈ యొక్క గ్రహస్థితులంతా కూడా మెరుగ్గా ఉండడానికి, మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో ఉండే గ్రహదేవతలకి ప్రీతికరంగా మీ జాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల ధనాదాయం పెరగడానికి, అదృష్టయోగం కలిసి రావడానికి, వ్యాపారంలో మార్పులు కలగడానికి, ఉద్యోగంలో ప్రమోషన్ సిద్ధించడానికి, వివాహాది శుభకార్యాలు కలగడానికి, సంతాన యోగం, సంతాన సాఫల్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత ధనాదాయం కావాలి, రాజ్య సంపదలు కావాలి, అనంతమైన అదృష్టయోగం సిద్ధించాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, రాజ్యశ్యామల యజ్ఞాది క్రతువులంతా కూడా ఆచరించడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. మిథున రాశి జాతకులకి గోచారరీత్యా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అక్టోబర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ తారీఖులో విశేషంగా కుబేరుడి యొక్క అర్చన విధానం ఆచరించాలి. మరియు పరమేశ్వరుడు ఆరాధన చేయాలి. మాస శివరాత్రి రోజున పరమేశ్వరుడు ఆరాధన మీరంతా కూడా ఆచరించాలి. మరియు కుబేరుడి యొక్క పూజ ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా అఖండ ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క ధనత్రయోదశి రోజున విశేషంగా మీరంతా కూడా లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరించుకోవడం, లక్ష్మీ కుబేర వ్రతంలో భాగంగా అదాంగ పూజ విశేషంగా చేసుకోవడం, శ్రీ సూక్త విధానంగా ఈ యొక్క మహాలక్ష్మీదేవి అష్టోత్తర నామాలతోటి ఈ యొక్క కుంకుమార్చన చేసుకోవడం, ప్రధానంగా సహస్రనామ పఠనం కానీ చేసుకోవడం వల్ల అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీం మహాలక్ష్మీదేవ్యే ధనం ధనం దేహి దేహి కురు కురు స్వాహ. శ్రీం మహాలక్ష్మీదేవ్యే ధనం ధనం దేహి దేహి కురు కురు స్వాహ. ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతి ధనం ధనం దేహి దేహి స్వాహ అనే నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల కుబేరుడి అనుగ్రహం లభిస్తుంది. ప్రధానంగా లక్ష్మీనారాయణులు అర్చించడం వల్ల అఖండమైన ధన సంపద సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మిథున రాశి జాతకులకు ప్రధానంగా ద్వితీయ స్థానంలో బృహస్పతి మార్పు రాజ్యయోగానికి కారణమవుతుంది. విపరీతంగా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మీకు ప్రధానంగా మిత్రగ్రహమైన శుక్రుడు నీచ స్థానంలో సంచారం చేయడం, లాభకారైన సూర్యభగవానుడు నీచ స్థానంలో సంచారం చేయడం, ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నాయి. వీటికి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, రాహువు కూడా ప్రీతికరంగా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం. ప్రధానంగా ఈ యొక్క రాహుకి, శుక్రుడికి, సూర్య భగవానుడికి, శనేశ్వరుడికి ప్రీతికరంగా చండీ హోమాది కార్యక్రమాలు కానీ, ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాది క్రతువులు కానీ, శ్రీ సూక్త విధంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. అదృష్టయోగం సిద్ధిస్తుంది. మీకు రాని బాకీలుగా ఉండే అప్పుల బాధల నుంచి బయటపడడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది. మీకు ఎంత కష్టపడినా స్థిర ఐశ్వర్యం సిద్ధించలేదు, మీకంతా కూడా స్థిర ఆస్తి అంతా కూడా మీకు రావాల్సిన లాభాలంతా కూడా అనుకున్న స్థాయిలో రావట్లేదు అనుకునే వాళ్ళకంతా కూడా ఈ మూడు రోజుల్లో అంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన, పరమేశ్వరుడు ఆరాధన, లక్ష్మీనారాయణ ఆరాధన మీరంతా కూడా ఆచరిస్తే కనుక అఖండమైన ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి. యజ్ఞాది క్రతువులు చేయాలి. అన్నదానం చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం, ఈ యొక్క శుక్రుడంతా కూడా నీచ స్థానంలో సంచారం చేస్తున్న బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల సూర్య భగవాను ప్రీతికరంగా ఈ యొక్క గోధుమలు కానీ గోధుమ పిండి కానీ దానం చేసుకోవడం వల్ల దక్షిణ సహితంగా బ్రాహ్మణోత్కి అంతా కూడా దానం ఇచ్చి ఆశీర్వాదం పొందుతుంది కనుక అదృష్టయోగం సిద్ధిస్తుంది. అనంతమైన ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా గ్రహస్థితి మెరుగుపడడానికి ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయిస్తూ ఉండాలి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది.